హాయ్ అండి, welcome to Lisa channel. So ఇక్కడ చూస్తున్నారు ఒక చిన్న క్యూట్ బ్యాగ్ ఉంది. ఇందులో మా గార్డెనింగ్ సీక్రెట్స్ ఉన్నాయి. మా చెట్లు చాలా అందంగా మంచిగా గ్రో అవ్వడానికి రీజన్ ఇవే అన్నమాట. మన హ్యూమన్ బాడీకి న్యూట్రియంట్స్ ఎంత ఇంపార్టెంటో చెట్లకు కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈ బ్యాగ్లో దానికి కావాల్సిన మెయిన్ ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నీ ఉన్నాయి.
N P K, mustard cake, bone meal, cocopeat, D A P, vermicompost, Epsom salt, వేపపిండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. వేపపిండి చెట్టుకు పురుగు పట్టదు. ఇదేమో ఎప్సమ్ సాల్ట్, ఆకులన్నీ గ్రీన్గా పెడుతుంది. ఎస్పెషల్లీ మనీ ప్లాంట్ చాలా మంచిది. ఇది కోకో వర్మి కంపోస్ట్ తెలుసు, కోకోపీట్ తెలుసు, మనం ఇంటింటి వేయాలనేది. ఈ డిఏపి నేను ఫస్ట్ టైం తెప్పించిన, ఎట్లా వేయాలో తెలియదు నాకు. బోన్ మీల్ కూడా ఫస్ట్ టైం ఇవన్నీ ఇవన్నీ కలిపి ఉన్నాయని తెప్పించిన. మస్టర్డ్ కేక్ కూడా ఒక్కొక్క పీసో లేకపోతే పౌడర్ చేసి లేకపోతే నీళ్ళలో నానబెట్టో వేయాలి అది. ఇది కూడా ఎన్పికే కూడా. ఇవన్నీ మన చెట్లకి వేయాలి. ఫస్ట్ అయితే ఇది వేద్దాం ఈరోజు, ఇది వేద్దాం, కొంచెం కొంచెం ఇది వేద్దాం, తర్వాత ఇవి వేద్దాం. చెట్లకి నిన్న స్టాండ్లో పెట్టాను ఎన్పికే. ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెమే వేయాలి ఇవి. ఏంటంటే చిన్న చిన్న ఎట్లున్నాయంటే ఏ ఏమంటారు ఇవి, అవేమో ఉంటాయి ఇవి, నోట్లో ఉంది రావట్లేదు నాకు, అట్లా ఉన్నాయి ఇవి. ఇవి కూరగాయల చెట్లకి, పండ్ల చెట్లకి, అన్నిటి పూల చెట్లకి, పూల చెట్లకి వేయచ్చు వేయకూడదు లేవు, కానీ ఇక్కడ అన్ని పండ్లే ఉన్నాయి. సో మనం దగ్గర కూడా కొన్ని గార్డెన్ పండ్లు ఇవి ఉన్నాయి, అవి వాటికి వేసేద్దాం, చూద్దాం. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేనైతే ఇవన్నీ. ఇవి రెండైతే ట్రై చేశానులే, కానీ ఇవి రెండైతే నేను మిక్స్ చేస్తాను దాంట్లోన. ఇవైతే ఫస్ట్ టైం తెప్పించాను నేను. పదండి మరి వేసేద్దాం. సైడ్లో వేస్తున్నా, పట్టుకున్న దాంట్లోన నాలుగైదు వేసిన. ఇప్పుడు ఇది గులాబీ మల్లెపూ చెట్టు, ఇది మల్లెపూ చెట్టు. అది పోయింది, అంతా పోయింది, వస్తుందో రాదో తెలియదు కానీ పోతే పోయింది అది.
ఇంతలో రెండే, ఒక చెట్టుకి ఇంత ఇంత. ఇది ఆకు చెట్టు, ఇంక వేయచ్చు వేయకూడదు. ఇది కూడా గులాబీ చెట్టు. ఎవరైనా వేయచ్చు అని తెలిస్తే చెప్పండి, వేస్తారు దాన్ని. ఇది మొన్న చర్చికి ఇచ్చి వచ్చినాం కదా, కటింగ్ చేసి చర్చికి ఇచ్చి వచ్చినాము. మళ్ళీ చూడండి ఫ్రూటింగ్ ఎట్లా వచ్చిందో దీనికి, పిచ్చ పిచ్చగా వచ్చింది. దీనికి ఏ మందు మాకు అవసరం లేదు, ఎట్లా వచ్చినాయి అంటే అట్లా వచ్చినాయి, అసలు ఇష్టం వచ్చినట్లు వచ్చినాయి. ఇది కూడా గులాబీ చెట్టు. ఇది ఒక నాలుగు నాలుగు వేస్తుంది, ఎందుకంటే భయం వేస్తుంది, నేను ఎప్పుడు ఇయ్యలే. ఇది కూడా డిసెంబర్ పూల చెట్టు. ఇప్పుడు వేసి పొద్దున్న గెలికేస్తే లోపలికి వెళ్ళిపోతుంది మట్టిలోకి. ఇది ఇది కూడా మళ్ళీ ఇదేమో ఇది టమాటా చెట్టు. టమాటా చెట్టు చూడండి ఎట్లా పడుతుంది. ఇది కూడా టమాటా చెట్టే. పచ్చిమిరపకాయ ఎండిపోయింది, మళ్ళీ పచ్చిమిరపకాయ పెడదాం, మీరేం భయపడాక, నేను పెట్టేస్తా. ఇది కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్టు రావాలని కోరుకోండి ప్లీజ్. ఇదేమో గోరింటాకు చెట్టు. కరివేపాకు చెట్టు అయితే రావాలని కోరుకోండి అబ్బా. టమాటా చెట్లు చూడండి, ఇక్కడ కూడా కాస్తున్నాయి, ఇక్కడ కూడా.
ఇవి ఏవి కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే కాదండి, NATURAL FERTILIZERS. Plants కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేము ఈ బ్యాగ్ ఆన్లైన్ లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాము. చెట్లంటే ఇష్టం ఉన్న వాళ్ళకి వీటి గురించి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మీరు నర్సరీకి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తారు. మేము మాక్సిమం కిచెన్ వేస్టే యూజ్ చేస్తాము. చూడండి, మా చెట్లలో మీకు కనిపిస్తూ ఉండొచ్చు ఆనియన్ పీల్స్, ఎగ్ షెల్స్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అండ్ మా చెట్లు మంచిగా పెరగాలి అంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మీరు కూడా చెట్లు ఉన్న వాళ్ళు ఒకసారి ఇవి ఆర్డర్ చేసి తెప్పించుకోండి. అన్నీ ఒకటే బ్యాగ్ లో వస్తాయి, సపరేట్ గా ఏది కొనే పని లేదు. మా సగం డోర్ ని మనీ ప్లాంట్ ఆక్యుపై చేసేసింది. ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి మా మమ్మీ పెట్టింది. అండ్ ఇది వచ్చేసి గోంగూర చెట్టు అండి, వస్తుంది ఆల్రెడీ తెంపేసి వండుకున్నాం, మళ్ళీ వస్తుంది. ఇది వచ్చేసి పుదీనా చెట్టు. ఇంకా వేరే బాల్కనీలో స్ప్రింగ్ ఆనియన్స్, టొమాటోస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా ఒకసారి పెడతాను చూడండి. మా చిన్న బాల్కనీలో అన్నమాట, సండే రోజు మార్నింగ్ తీసాను. స్ప్రింగ్ ఆనియన్స్, టొమాటోస్ చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద టొమాటో వచ్చింది, మొత్తం పండిపోయింది ఆ టొమాటో. ఈ మధ్య స్ప్రింగ్ ఆనియన్స్ బయట కొనడం మానేసాము. ఇంకొన్ని రోజుల్లో మిగతా వెజిటేబుల్స్ కూడా కొనరేమో మా ఇంట్లో. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక like, share, comment and subscribe చేసుకో. మీ ఫ్రెండ్స్ గ్యాంగ్లో, రిలేటివ్స్లో చెట్ల పిచ్చోళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. బాయ్.